Hi guys, welcome back to Jack Rocks YouTube channel. నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా జాక్ గాడు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడిని చూస్తూ ఉంటే అలా టైం అనేది ఎలా వెళ్ళిపోతుందో కూడా తెలియట్లేదు. ఎంత టైం అవుతుంది ఏంటి అని. ఎంత ఆడుకున్నా సరిపోవట్లేదు వాడితోటి. ఆ స్ట్రెస్ అనేది ఉండట్లేదు, డిప్రెషన్ లేదు. అసలు ఎంత బాగా ఉందంటే వీడు వచ్చినప్పటి నుండి నాకు మరో ప్రపంచంలో ఉన్నట్టే అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంట్లో వాళ్ళందరిలో కూడా ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని నింపేశాడు. అసలు మాకు బోర్ కొట్టనివ్వట్లేడు ఒక్క నిమిషం కూడా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. నేను కానీ వాళ్ళ అన్నయ్య కానీ వాళ్ళ నాన్న కానీ. వాడి వీడు లేకపోతే నెక్స్ట్ మినిట్ మాకు అయ్యో జాకీడి పడుకున్నాడు అనుకో, అబ్బా ఎప్పుడు లేస్తాడా అనిపిస్తుంది అనమాట. చాలా అడిక్ట్ అయిపోయాం. అండ్ ఈయన జాక్ గారు చాలా ఇష్టపడ్డారు మమ్మల్ని కూడా, అండ్ బెడ్ని కూడా. ఆ బెడ్ తీసుకొచ్చినప్పుడు అనుకున్నాను, ఓకే పడుకుంటాడా లేదా, పడుకు మాతోనే అలవాటు కదా, బెడ్ పైన పడుకుంటాడా లేదా అనుకున్నాను. సరే ఓకే చూద్దాంలే అనుకునేసరికి ఇంకా ఆయన బెడ్ అదని తెలిసిపోయింది, పడుకుంటున్నాడు. ఓకే, ఇంకా మాతో ఆడుకోవాలంటే జాకే, అండ్ మేము ఆడుకోవాలన్నా జాకే. మీ ప్రేమ మీ ఆదరణ లైక్స్ రూపంలో చూపిస్తున్నందుకు మీకు thank you, thank you so much. And expect చేయలేదు, ఏదో పెడదాంలే చూద్దాంలే అన్నట్టు ఉన్నాను. బట్ ఓకే, మీ ప్రేమ ఆదర అభిమానాలకైతే thank you so much. Me జాక్ది daily ఒక వీడియోని పోస్ట్ చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇది ఫుల్ వీడియో అయితే సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియో వచ్చేసి ఆ బెడ్ అన్బాక్సింగ్ అప్లోడ్ చేశాను. చూడండి, నోటికి ఏది దొరికితే జాక్, నోటికి ఏది దొరికితే అది తినేస్తాడు, అస్సలు ఊరుకోడు. కాపలా కాయాలన్నమాట. మనం మనం కాయాలి ప్రస్తుతానికి, పెద్దయ్యాక వాడు కాస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఇది చాలా డెలికేట్ ఉంటాయి. మనం ఏది తిన్నా ఏది వెంటనే రియాక్షన్ చూపించేస్తుంది. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యాక్సిన్స్ అన్నీ కూడా వేస్తున్నప్పటికీ మనం ఇంట్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది guys, please don't forget to subscribe and like, share. Please support చేయండి. మీ జాక్ వీడియోల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను. Thank you so much.
మరొక వీడియోతో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందుకు వచ్చేస్తానని, అంతవరకు ఈ కోడిపిల్లని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా నా మీదే ఉంది కాబట్టి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు bye, keep smiling and don't forget to subscribe. Thank you, bye bye. మావాడు కూడా బయటికి వెళ్ళిపోయాడు. ఇదిగో ఈ చిన్న బుడ్డగాడు మిగిలిపోయాడు. సో వీడి అప్డేట్స్ కూడా నేను పోస్ట్ చేస్తాను. బాయ్.